హాయ్ అందరికీ. మీ ఇంటి దగ్గర వర్షం పడుతుందా? మాకు నిన్నంతా కురిసింది, మళ్ళీ ఇప్పుడు మేఘం పట్టేసింది. పొద్దున్న కొంచెం ఎండ కాసింది కదా అని చెప్పి బట్టలన్నీ ఉతికాను అన్నాను. మళ్ళీ ఇంకొకటి మళ్ళీ మేఘం పట్టేసింది. బట్టలు తేయడానికి వచ్చాను అనమాట. ఈ వర్షాకాలం వస్తే ఇదే బాధ అండి బాబు. బట్టలు తీయాలి, తీయడానికి వేయడానికి సరిపోతుంది టైం అంతా. ఏమంటారు, నిజమా కదా? మీలో ఎంతమంది ఎలా ఫీల్ అవుతారు? వర్షాకాలం వస్తే బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే, వర్షం వచ్చినప్పుడు తీసి వేసి కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు వర్షం వస్తుంది. ఎండ కాసినప్పుడు వేయాలి, వర్షం వచ్చినప్పుడు తీయాలి. చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. ఎన్నిసార్లు వేస్తామండి బాబు, ఒకసారి రెండుసార్లు అంటే పర్లేదు, కానీ 2-3 సార్లు అలా వేసి తీసి వేసి తీయాలంటే చిరాకు వస్తుంది కదా. మీకు ఎంతనా, మీకు ఎలా కనిపిస్తుందా? మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగ ఎన్నిసార్లు వేసి తీయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఏదో ఒక చోట వేసుకున్నామంటే ఎలా అంటే మాకు కింద షెడ్ ఉందన్నమాట. ఆ షెడ్ దగ్గర దండాలు కట్టారు మా వారు. కడితే దాని మీద వేసామంటే వర్షం వచ్చినా తడవనమాట. కాకపోతే ఇప్పుడు ఎన్ని బట్టలు షెడ్ కింద వేస్తే ఇంకో రోజు పడుతుంది. అందుకని చెప్పి ఇక్కడ ఏమని చెప్తారు మా వాళ్ళు, సర్లే ఇక్కడ వేద్దామంటే వేసిన కాసేపటి నుంచి మళ్ళీ వర్షం పడుతుంది. నాకు ఎలా అంటే నాకేమో బద్ధకం, నేను వేసాను అంటే మళ్ళీ పైకి వెళ్ళకుండా ఉండాలి అని ఉండకుండా ఉండాలని నేను అనుకుంటా. కానీ వర్షం అలా ఉంచేలా లేదు అసలు. పొద్దున్నే వేసాం, మళ్ళీ పొద్దున్న ఇప్పుడు 9 గంటలకు వేసాను బట్టలు, ఇప్పుడేమో 2 అయింది. ఇప్పుడు ఫుల్గా మేఘం పట్టేసింది. బట్టలు తీస్తున్నాను ఇప్పుడు. నిన్న వర్షం వచ్చింది కదా అని చెప్పి నిన్నేమో బట్టలు ఉతకలేదు. నిన్నటి ఇవాళ కలిపి ఇవాళ ఉతికా.
మాకైతే వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి డ్రైన్లో వేసేసుకుంటున్నాం అనమాట. డ్రైయర్లో బాగా బట్టలు ఎండిపోయేలా అయిపోతాయి కదా, అలా అయిపోతే కొంత ఎండ తగిలితే సరిపోతుంది అనమాట. కానీ చాలామంది దగ్గర వాషింగ్ మిషన్ ఉండదు కదా, వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది కదా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బాయ్.